ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గత రాత్రి వాక్య ధ్యానంలో పాత నిబంధన గ్రంథం చివరి పుస్తకం మలాకీ గ్రంథం ముగించుకోగలిగాం. ఈ దినం క్రొత్త నిబంధనను గురించి కొన్ని విషయాలు మీకు తెలియచేయాలని నేను ఆశపడుతున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథం 66 పుస్తకాలు కలిగినటువంటి గ్రంథం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం 40 మంది రచయితలను కలిగినటువంటి గ్రంథం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం 1500 సంవత్సరాలు పైగా, అనగా 1500-1600 సంవత్సరాలు వ్రాయబడినటువంటి గ్రంథం. ఈ ప్రత్యేకమైన గ్రంథం దేవుని యొక్క ప్రేరణ వలన రచించబడినదిగా మనం తెలుసుకున్నాం. దీని యందు 66 పుస్తకాల్లో 39 పుస్తకాలు పాత నిబంధన గ్రంథం. ఈ పాత నిబంధన గ్రంథాన్ని మనం పూర్తి చేసుకున్నాం. క్రొత్త నిబంధన గ్రంథం 27 పుస్తకాలు. ఈ 27 పుస్తకాలు కూడా నూతన నిబంధన గ్రంథంగా పిలువబడతాయి. పాత నిబంధన గ్రంథంలో చివరి పుస్తకమైన మలాకీ, క్రొత్త నిబంధన గ్రంథంలో మొదటి పుస్తకమైన మత్తయి సువార్తల మధ్య 400 సంవత్సరాల పైగా సైలెంట్ పీరియడ్ మనకు కనిపిస్తుంది. నిశ్శబ్దంగా ఉన్నటువంటి కాలంగా దీన్ని భావిస్తాం. మలాకీ గ్రంథం 4వ అధ్యాయంలో ప్రభువైన యెహోవా వాక్కు మలాకీకి ప్రత్యక్షమైనట్లుగా మనం చూస్తాం. అలాగే మత్తయి సువార్త నుండి కూడా దేవుని యొక్క ప్రత్యక్షతలు ప్రజలకు దొరికాయి. ఈ మధ్యకాలం 400 సంవత్సరాలు దేవుని స్వరం కానీ, దర్శనాలు కానీ, దేవుడు మాట్లాడుట కానీ ప్రజలు తెలుసుకోలేకపోయారు. మలాకీ తర్వాత కాలంలో ఉన్న 400 సంవత్సరాల మధ్యలో ఇంకా కొంతమంది ప్రవక్తలుగా చెప్పబడిన వారు రాసిన గ్రంథాలు అపోక్రిఫా గ్రంథాలు 14 ఉన్నాయి. అయితే వాటిని ప్రొటెస్టెంట్ బైబిల్లో చేర్చలేదు. ఎందుకంటే అవి సెల్ఫ్ కాంట్రడిక్టరీస్ ఉండటం వలన, ఒకదాంతో ఒకటి విభేదించడం వల్ల, వాటిలో వాటిలోనే విభేదించడం వల్ల, తర్వాత ప్రొఫెట్స్ యొక్క ప్రవచన భాగాలు అందులో లేకపోవటం వల్ల, మరియు క్రొత్త నిబంధనలో ఆ 14 పుస్తకాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రభు ద్వారా కానీ అపోస్తలుల ద్వారా కానీ ప్రస్తావనలోనికి రాకపోవటం వల్ల ఆ గ్రంథాలు డిలీట్ చేశారు. పాత నిబంధనలో 39 పుస్తకాలు, క్రొత్త నిబంధనలో 27 పుస్తకాలు. ఈ 27 పుస్తకాలను రాసినటువంటిది 8 మంది.
ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో ఈ పుస్తకాలు రాయటానికి ముందస్తు కాలంగా ఉన్న ఈ సైలెంట్ పీరియడ్ని గురించి చాలా సూక్ష్మంగా కొన్ని విషయాలు మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. మలాకీ క్రీస్తు పూర్వం 430లో చివరి సందేశాలు తీసుకొని వచ్చాడు. బైబిల్ గ్రంథం మనం చూస్తున్నప్పుడు క్రీస్తు పూర్వం 586 సంవత్సరంలో యూదావారు సంపూర్ణంగా బబులోనుకు చెరలోనికి వెళ్ళారు. క్రీస్తు పూర్వం 605లోనే చెర మొదటి భాగం వెళ్ళారు. 586 BC సంపూర్ణంగా చెరలోనికి వెళ్ళారు. 586 తదుపరి మరలా క్రీస్తు పూర్వం 536లో వాళ్ళు వెనుదిరిగి వచ్చారు. వారు మరలా వెనుదిరిగి వచ్చారు. వెనుదిరిగి వచ్చి ఒక ఉన్నతమైన రాజ్యంగా వాళ్ళు మరలా ఏర్పడ్డారు. ఆ తదుపరి సంభవించినటువంటి మార్పులు పర్షియా, మిడో పర్షియన్ అంటారు, మాదియా పారసీక రాజ్యాలను గురించిన వివరం మనకు కనిపిస్తుంది. ఈ పర్షియన్ సామ్రాజ్యం క్రీస్తు పూర్వం 539 నుండి క్రీస్తు పూర్వం 336 మధ్యలో ఈ యొక్క పర్షియన్ సామ్రాజ్యం, పారసీక రాజ్యం అమలులో ఉంది. క్రీస్తు పూర్వం 336 నుంచి క్రీస్తు పూర్వం 165 సంవత్సరం మధ్య ఈ ప్రత్యేక కాలంలో గ్రీకు మరియు టాలమీస్ అనేటువంటి వారు, గ్రీకు అలెగ్జాండర్, టాలమీలు అనేటువంటి వారు పరిపాలన ఉన్నారు. తదుపరి వారిని జయించి, టాలమీను జయించి హస్మోనీయులు అని పిలువబడిన మక్కబీయులు, సుత్తితో కొట్టిన వారు అని అర్థం, మక్కబీయులు వచ్చారు. మక్కబీయులు క్రీస్తు పూర్వం 165 నుంచి క్రీస్తు పూర్వం 63 వరకు ఉన్నారు. ఈ మక్కబీయుల చరిత్ర తర్వాత రోమా ప్రభుత్వం అమలులోకి వచ్చింది. క్రీస్తు పూర్వం 63 నుండి క్రీస్తు శకం 135వ సంవత్సరం వరకు ఈ రోమన్స్ పరిపాలన సంభవించినట్లుగా మనం చూస్తాం. ఈ సైలెంట్ పీరియడ్లో పర్షియన్స్ అనంతరం గ్రీకు వారు, గ్రీకు అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయించినటువంటి వాడు. ఈ అలెగ్జాండర్ యొక్క రాజ్యంలో గ్రీకు ఇంట్రడక్షన్కి వచ్చింది. విశ్వవ్యాప్తంగా గ్రీకు ప్రాచుర్యం పొందింది. యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో కూడా గ్రీకు మాట్లాడినట్లుగా మనకు ఆధారాలు ఉన్నాయి.
హీబ్రూ, గ్రీకు, లాటిన్ మూడు భాషల్లో యేసు శిలువపై విలాసం వ్రాయబడినట్లు బైబిల్ సాక్ష్యం ఇస్తోంది. ఈ గ్రీకు విశ్వవ్యాప్తమైనటువంటి భాషగా, చాలా ప్రముఖమైన లాంగ్వేజ్గా అది అభివృద్ధి చెందింది. కనుక న్యూ టెస్టిమెంట్ వచ్చేసి గ్రీకులో వ్రాయటం మనం చూస్తాం. కనుక ఈ క్రీస్తు పూర్వం మలాకీ భక్తుని ముగింపు నుండి మరలా తిరిగి బాప్తిస్మం ఇచ్చి యోహాను యొక్క తండ్రి అయినటువంటి జకర్యా ఆ యొక్క దేవుని దర్శనం, స్వరం పొందే వరకు ఉన్న కాలం ఇంచుమించుగా మనకు 400 సంవత్సరాలు పైగా ఈ సైలెంట్ పీరియడ్ మనకు ప్రస్తావనకు వచ్చింది. కనుక ఈ సైలెంట్ పీరియడ్లో ఎవరు ఏ ప్రవచనం రికార్డ్ చేయబడలేదు. దీని తదుపరి ఇక కొత్త నిబంధన గ్రంథానికి వచ్చేటప్పటికి ఇది 27 పుస్తకాలతో వ్రాయబడినటువంటిది. 8 మంది వ్యక్తులు దీన్ని రాశారు. సువార్తలు 4, మత్తయి, మార్కు, లూకా మరియు యోహాను. ఈ నాలుగు సువార్తలు 4 కోణాలలో, భిన్న కోణాలలో, భిన్న దృక్పథాలలో వ్రాయబడినటువంటి సువార్తలు. యేసుక్రీస్తు ప్రభువును గురించి సాక్ష్యం ఇచ్చినటువంటివి. ఆయన జననం, ఆయన క్రియలు, ఆయన జీవితం, ఆయన మరణం, ఆయన పునరుత్థానం, ఆయన ఆరోహణం, ఇవన్నీ కూడా ఈ యొక్క సువార్తల్లో పొందుపరిచాడు. ఆయన చేసిన అద్భుతాలు, ఆయన బోధించిన బోధలు, ఉపమానాలు, ఇవన్నీ కూడా సువార్తలో కనిపిస్తాయి. ఆ తదుపరి క్రీస్తు మరణం అనంతరం ఆయన మృతుల్లో నుండి లేచి ఆరోహణుడు అయిన తరువాత మేడగదిలో 10 దినాలుండి ప్రార్థించాలని ప్రభువు సెలవిచ్చారు. ఆ పరిశుద్ధాత్మను పొందే వరకు, మీరు శక్తి పొందే వరకు యెరూషలేములో నిలిచి ఉండమని ప్రభువు వారిని కోరారు. అపోస్తలులు యూదా ఇస్కరియోతు మినహా 11 మంది మరియు వారితో పాటు కొంత సంఘ నాయకులు, యేసుప్రభు తల్లి మరియా, యాకోబు తల్లి మరియా, ఇట్లా అనేక మంది విశ్వాసుల గుంపు మేడగదిలో చేరి ప్రార్థనలు చేశారు. పరిశుద్ధాత్మ దేవుడు వారికి అనుగ్రహించబడ్డాడు. సంచకరువు ఈ లోకానికి వచ్చాడు. కనుక ఆ తర్వాత ఆయన చేసిన కార్యాలు ఇదే అపోస్తుల కార్యములు అని పిలుస్తారు. అపోస్తుల కార్యములనే పరిశుద్ధాత్మ కార్యములు అని కూడా పిలవచ్చు. అపోస్తుల చర్యలు, అపోస్తుల కార్యములు with the power of the Holy Spirit, పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడిన వారుగా వారు చేసేటువంటి గొప్ప కార్యాలు అందులో వర్ణించబడ్డాయి. అపోస్తుల కార్యములు ముగిసిన వెంటనే 14 పాలిన్ అపోస్టల్స్ పరిశుద్ధులైన పౌలు చేత వ్రాయబడినటువంటి లేఖలు, పత్రికలు అంటారు. ఇందులో హీబ్రూ పత్రికను గురించి కొంత వ్యత్యాసం, అభ్యంతరాలు వచ్చినప్పటికీ కూడా పౌలు రాశాడని అధికం శాతం నమ్ముతారు. ఒక 14 పౌలు పత్రికలు అయితే ఒక 7 జనరల్ సాధారణ ఎపిస్టల్స్, సాధారణ పత్రికలు. యోహాను రాసినవి 3, పేతురు రాసినవి 2, ఇవి జనరల్ ఎపిస్టల్స్. యాకోబు, యూదా, ఇవి జనరల్ ఎపిస్టల్స్. ఈ 7 తర్వాత ఫైనల్గా ప్రకటన గ్రంథం. ఈ ప్రకటన గ్రంథంతో క్రొత్త నిబంధన ముగుస్తుంది. సువార్తలతో ప్రారంభమై ప్రకటన గ్రంథంతో ఈ సువార్తలు ముగుస్తాయి. అంటే క్రీస్తు ప్రభువు విమోచన, క్రీస్తు ప్రభువు ఇచ్చేటువంటి రక్షణతో కూడిన విమోచనతో ప్రారంభమై క్రీస్తు ప్రభు స్వాస్థ్యాలను ఇవ్వటంతో చివరి గ్రంథం ప్రకటన గ్రంథం ముగించబడుతోంది. కనుక ఈ గ్రంథం చాలా ఉత్కృష్టమైనటువంటి గ్రంథం. ఈ క్రొత్త నిబంధన గ్రంథంలో ఉన్న 4 సువార్తలు, మత్తయి సువార్త యేసుక్రీస్తును రాజుగా సూచిస్తే, లూకా సువార్త యేసుక్రీస్తు ప్రభువారిని గురించి మాట్లాడుతున్నప్పుడు, మార్కు సువార్త యేసుక్రీస్తు వారిని ఒక పరిచారకుడిగా చూపిస్తే, లూకా సువార్త యేసుక్రీస్తును ఒక మనిషి కుమారుడిగా సూచిస్తే, యోహాను సువార్త యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడిగా సూచిస్తోంది. ఈ 4 భిన్న దృక్పథాల్లో, కోణాలలో యేసయ్యను ప్రజెంట్ చేసినట్లుగా మనం చూస్తాం. కనుక ఈ 27 పుస్తకాలు కూడా చాలా గంభీరమైన పుస్తకాలు. క్రొత్త నిబంధనల గురించి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి స్టాటిస్టిక్స్ మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. ఇందులో వ్రాయబడిన పుస్తకముల సంఖ్య 27, అధ్యాయముల సంఖ్య 260, వచనముల సంఖ్య 7957, పదముల సంఖ్య 1,80,551. పుస్తకాల సంఖ్య 27, అధ్యాయాల సంఖ్య 260, వచనాల సంఖ్య 7957 మరియు పదములు వర్డ్స్ 1,80,551. అక్షరాలు ఆంగ్ల బైబిలోడు అక్షరాలు కూడా రాశాడు 8,38,380. మధ్యలో ఉండే పుస్తకం రెండవ తెసలోనిక పత్రిక. మధ్యలో ఉండేటువంటి అధ్యాయం రోమాపత్రిక 13వ అధ్యాయం. మధ్యలో ఉన్న వచనం అపోస్తల కార్యములు 27వ అధ్యాయం 17వ వచనం.
దీర్ఘమైన వచనం, దీర్ఘమైన వచనం ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 4 వచనం, చాలా చిన్న వచనం యోహాను సువార్త 11వ అధ్యాయం 35వ వచనం. దీర్ఘమైన పుస్తకం లూకా సువార్త, దీర్ఘమైనటువంటి అధ్యాయం లూకా సువార్త మొదటి అధ్యాయం. దీర్ఘ పుస్తకం, దీర్ఘ అధ్యాయం, దీర్ఘ వచనం, దీర్ఘ అక్షరం, ఇవి మనం చూశాం. తర్వాత ఈ ప్రత్యేకమైన క్రొత్త నిబంధన గ్రంథం మనం ధ్యానం చేస్తున్నప్పుడు ప్రాముఖ్యంగా తెలుసుకోవాల్సినవి ఏమిటంటే, పాత నిబంధన గతించింది, ధర్మశాస్త్రం కొట్టివేయబడింది, కృపచేతనే రక్షణ, విశ్వాసమును కాపాడుకోవాలి. ఇలా దివ్యమైన సందేశాలు మరియు ఈనాటి కాలపు విశ్వాసులకు సైతం సరిపడేటువంటి ఆధ్యాత్మిక పాఠాలు ఇందులో మనకు కనిపిస్తున్నాయి. సోదరుడా సోదరి, ఈ రాత్రికాలం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని కొత్త నిబంధన గ్రంథాన్ని నీవు నీ ఎదుట పెట్టుకుని ఈ 27 పుస్తకాలు ధ్యానించడానికి నీవు సిద్ధపడాలని ప్రభు పేరిట నేను పిలుపును ఇస్తూ ఉన్నాను. క్రొత్త నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి 4 సువార్తలలో మొదటి సువార్త అయిన మత్తయి సువార్తను మనం రేపటి వాక్య ధ్యానంలో ప్రారంభించుకుంటాం. ఈ ప్రధానమైనటువంటి సువార్తలలో మార్కు సువార్తికుడు మొట్టమొదట వ్రాసినటువంటిదిగా భావిస్తారు. చిన్న సువార్త అది, 16 అధ్యాయాలు మాత్రమే ఉంటాయి. దాన్ని ఫండమెంటల్ బేసిక్ గాస్పుల్గా తీసుకుని దాని నుంచి మిగతావి రాశారు. కనుక సువార్తలు అతి ఉత్కృష్టమైనవి. సువార్తల వెంబడి పరిశుద్ధాత్మని కార్యాలు, ఆ తరువాత పాలిన్ లెటర్స్, పరిశుద్ధుడైన పౌలు రాసినటువంటి లేఖలు, ఆ తదుపరి సామాన్య సాధారణమైనటువంటి లేఖలు, యోహాను రాసినవి 3, పేతురు రాసినవి 2, యాకోబు రాసినది 1, అలాగే యూదా రాసినటువంటిది మరొకటి. ఈ విధంగా మనం చూస్తున్నప్పుడు క్రొత్త నిబంధన ఒక చక్కటి అమరిక చేత రాయబడినట్లుగా మనకు అర్థమవుతుంది. అంతేకాదు, దీని యందు అనేక విషయాలు ప్రస్తావనకు వచ్చాయి. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చారు? పాత నిబంధన గ్రంథం అంతా కూడా ఈ యేసు ప్రభువుని గురించి చెప్పింది. ఆయన ప్రత్యక్షమై ఆయన సువార్తను లోకమంతా పంచారు. కనుక ఈ దివ్యమైనటువంటి వాక్య భాగాలు మన అందరి వెనికిడిలో ఆశీర్వాదకరంగా ఉండేటట్లుగా వీటిని మనం ధ్యానం చేసుకోవాలి.